అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు మీరు ఒక శుభవార్త అందుకోబోతున్నారు. మీ అభివృద్ధిని చూసి చాలా మంది ఈర్ష్యపడతారు. ఈరోజు మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే మాత్రం మెడలో ఈరోజు మీరు కాలభైరవ రూపం ధరించండి మరియు భైరవాష్టకం పఠించండి. శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. కోపం మరియు చికాకు వంటివి దరిచేరకుండా చూసుకోండి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించండి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు పని రంగాల్లో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ఈరోజు మీరు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడం గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉండటం చాలా అవసరము. ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా చూస్తారు. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఈరోజు ఏదైనా పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకండి. మొదట ఆ పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు భాగస్వామితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈరోజు తెలివైన స్వార్థం గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. మరియు పని రంగాల వెనుక భాగంలో ఉన్న చెడులను తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా విజయం వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. దేశ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ప్రేమ అనేది ఈరోజు మరి పెరిగిపోతూ ఉంటుంది సంబంధాలలో. ప్రేమికులకు శుభదినంగా ఉన్నది. భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం ఉంది. ఎవరికైతే ఇప్పటి వరకు ప్రేమ ఎదురు కాలేదో వారు ప్రేమలో పడే లక్షణాలు కనిపిస్తున్నాయి. అనవసరపు వాదపు వాదనలకు దూరంగా ఉండాలి. అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండాలి. ఈరోజు బయట వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించాలి. తొందరపాటు వలన ఈరోజు ఏ విధమైనటువంటి విషయాలలో కూడా మీరు నిర్ణయాలు తీసుకోవడం అనేటిది చేయకుండా ఉండాలి. ఈరోజు ఉద్యోగ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. ప్రేమ సంబంధాలు బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ముఖ్యమైన విషయాలపై ఆసక్తిగా ఉంటారు. ప్రతి ఒక్కరిని మీ సంతోషంగా ఉంచే ప్రయత్నాలు మీరు సఫలీకృతం అయితే అవుతారు. ప్రేమలో శుభం అనేది ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. ఆదాయం విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. నైపుణ్యాలతోటి పనులు చేస్తారు. కార్యాచరణ పెరుగుతుంది. ఈరోజు కళా నైపుణ్యాలు అయితే మరి బలోపేతం చేయబడతాయి. ఈ రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కూడా చేకూరుతుంది. ఈరోజు తెలియని వ్యక్తులను అయితే దూరంగా ఉంచాలి. దానితో పాటు ఈరోజు మీ ప్రవర్తన మీద కూడా మీరు జాగ్రత్త వహించాలి. ఎవరిని మనసు నొప్పించకుండా మీరు మాట్లాడాలి. ఈరోజు మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. గొప్ప సంపదను మీరు సొంతం చేసుకోబోతున్నారు. అయితే భార్య తరపు నుండి కూడా మీకు ఆస్తి లాభం చేకూరబోతుంది. దాంతోపాటు సంతానం లేని వారికి మరి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారు త్వరలోనే శుభవార్త అందుకోబోతున్నారు. మంచి ఆరోగ్యం పొందబోతున్నారు. అదృష్టం కలిసి వచ్చే విధంగా ఉంది. అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలను వెతకడం జరుగుతుంది. ఈరోజు శత్రుల నుంచి కూడా ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. వారు ఏ విధమైనటువంటి మనసులో నెగిటివ్ ఆలోచనలతో ఉన్నా కూడా మీకు మాత్రము పాజిటివ్ మాత్రమే పాజిటివిటీ మాత్రమే దక్కుతుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకండి. ఈరోజు చింతించే ఎక్కువగా చింతించేటటువంటి మీ అలవాటును మార్చుకోండి. సమస్యలను దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. ఎక్కువగా విశ్రాంతి తీసుకోండి. లేకపోతే మాత్రం మహిళలకు మెడ నొప్పి మరియు నడుము నొప్పి, పాదాల నొప్పి వంటి సమస్యలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఎటువంటి మరి ఆవేదన చెందకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ధ్యానము, యోగా, ప్రాణాయామం లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేయట కారణంగా అయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా దరిచేరకుండా ఉంటాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. ఈ రోజు మంచి సంగీతం వినాలనేటటువంటి ఆలోచన మీలో కలుగుతుంది. మీకు చక్కని ఆరోగ్యం అనేది పొందడానికి కూడా ఇది చాలా బాగా సహకరించడం జరుగుతుంది. లక్కీ సంఖ్య ఎనభై రెండు మరియు లక్కీ కలర్ అయితే మరి బ్లూ. ఇక ఈరోజు పరిహారంలో ఈ రాశివారు మాత్రము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి మరియు ఓం నమో వెంకటేశ అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరిగి అన్ని సమస్యల నుండి పరిష్కారం అనేది లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.